తోటే ఇక్కడ తెలుసుకోమంటున్నాడు. జ్ఞాని, అజ్ఞాని. జ్ఞాని ఎలాంటి పనులు చేస్తాడు, అజ్ఞాని ఎలాంటి పనులు చేస్తాడు, మాటలు ఎలా మాట్లాడతాడు, మాటలలో వ్యక్తమైపోతుంది. వాళ్ళ ఆచరణ, నడవడిక, వాళ్ళ ఆహారంతో కూడా వ్యక్తమైపోతుంది. జ్ఞాని సమయానుసారంగా మితంగా మాట్లాడతాడు, మితంగా భోజనం చేస్తాడు, ఎక్కువ మాట్లాడడు, వాదనలు పెట్టుకోడు. జ్ఞాని అందరినీ ప్రేమపూర్వకంగా మాట్లాడిస్తాడు, బుద్ధితో పనిచేస్తాడు, వివేకంతో పనిచేస్తాడు. అజ్ఞాని అలా కాదు, ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. నాదే ధర్మం, నేను చెప్పిందే కరెక్ట్, ఇంకొకరిది రాంగ్ అని అట్లా వాళ్ళు వాదిస్తారు అన్నట్టు. ఆ వాదనల జోలికి పోరు జ్ఞానులు. జ్ఞాని దుఃఖపడడు, సమస్థితి కలిగి ఉంటాడు. సుఖ దుఃఖాలలో కూడా సుఖానికి పొంగిపోడు, దుఃఖానికి కుంగిపోడు జ్ఞాని. మహాత్ములు ఏడుస్తారా? ఏడవరు. ఎంత కష్టాలు దుఃఖాలు వచ్చినా కూడా వాళ్ళు తట్టుకునే ధైర్యం ఉంటుంది వాళ్ళు. వాళ్ళు జ్ఞానులు కాబట్టి. అజ్ఞాని ఇంత కష్టం వచ్చినా కూడా ఏడుస్తూనే ఉంటాడు. నాకు ఎందుకు వచ్చే కర్మ భగవంతుడా, నా కర్మ, నా కర్మ, నేను దేవుడికి ఏం పాపం చేసిన, నేను ఇంత పూజలు చేస్తున్నా బాబా, నేను ఇంత పూజలు చేస్తున్నా, నాకేమా, నేనేం తక్కువ చేస్తున్నా దేవుడికి, నాకు ఇట్లెందుకు కష్టాలు రాబట్టే అని దేవుడి మీద వేసేస్తాం. కానీ మన కర్మలు మనం ఒప్పుకుంటాం, మీదే వేసుకోడు, ఇతరుల మీద వేస్తాడు, లేకపోతే దేవుడి మీద వేస్తాడు. తన మీద వేసుకోడు. తన వల్ల తన కర్మల చేత అయిందని ఒప్పుకోడు. ఎటేస్తాడు? దేవుడా ఇట్లా ఇట్లా చూపిస్తాడు. ఇక సుఖం ఉన్నప్పుడు చూపిస్తావా? సుఖాలు పొందినప్పుడు చూపిస్తావా? అట్లా చూపియవు. నేను చేసినాను, నేను చేసినాను. అది అజ్ఞానికి జ్ఞానికి భేదం ఇక్కడ చూడమంటున్నాను.
ఇక్కడ
సాక్షాత్కారం పొందిన వారికి గుర్తు ఏంటో ఇక్కడ చెప్తున్నాడు మళ్ళీ. అజ్ఞానికి జ్ఞానికి గల భేదము ఆచరణ యందే వ్యక్తమవును. అజ్ఞాని ఎలా ఉంటాడు, జ్ఞాని ఎలా ఉంటాడు, వెంటనే పడిపోతాడు. చీకటికి వెలుతురు తెలియదు, వెలుతురుకి చీకటి తెలియదు. సూర్యుడు పోగానే చంద్రుడు వస్తాడు, చంద్రుడు పోగానే సూర్యుడు వస్తాడు, ఇద్దరు ఎప్పుడు ఉండరు. అజ్ఞానికి జ్ఞానవంతుడు అర్థం కాదు, ఈడు పిచ్చోడు అనుకుంటాడు. అజ్ఞాని ఏమనుకుంటాడు? జ్ఞానం, అరే ఈడు పిచ్చోడు రా, ఏమైనా అదే చెప్తాడు. ఈ జ్ఞానికి అజ్ఞాని, అరే ఈడు పిచ్చోడు రా, ఈడు ఎప్పుడు వస్తాడు మీ మార్గంలో, ఎంత 100 సార్లు చెప్పు, 1000 సార్లు చెప్పు, ఈడు రాడు. అంటే ఇద్దరికి ఆపోజిట్, ఉత్తర దక్షిణ ధృవాలు, అజ్ఞానికి జ్ఞానికి అలా ఉంటాయి. ఎంత చెప్పినా వాళ్ళకి రాదు. అక్కడి కృప ఎప్పుడైతే ఆ కృప వర్షిస్తుందో ఈ భూమిపై చెత్త చెదారం తొలగిపోతుంది చూడు, అప్పుడు ఆ కృప వర్షించినప్పుడే మన లోపల అంత అజ్ఞానం అనే చెత్త దూరం అవుతుంది. అజ్ఞానం అనే చెత్త దూరమై అప్పుడు ఆ మొక్క విత్తనాలు మొలుస్తాయి. అంతవరకు ఈ అజ్ఞానంలోని అజ్ఞానం దూరం కాదు. నువ్వెంత చెప్పినా కాదు, మళ్ళీ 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 తిరుగుతూనే ఉంటుంది. ఒకసారి చెప్పగానే ఇట్లంటే ఏ మళ్ళీ మామూలు యథాస్థితికి వస్తుంది. నువ్వు చూడు ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఎవరిది అక్కడ ఇచ్చిండో అక్కడ తీసుకుపోతాడు, ఎవరి చేతిలో లేదు. ఎప్పుడు ఏ రాసిండో రాత, ఏ టైంలో ఏమున్నదో తెలియదు. ఈ జన్మ దొరికింది మానవ జన్మ. ఈ మానవ జన్మలోనే నువ్వు విముక్తి పొందాలి. ముక్తి, జీవన్ముక్తి ఈ జన్మలోనే. మరు జన్మ మానవ జన్మ ఉందా లేదా తెలియదు. ఒకవేళ ఉంటే నీ గుణాలను బట్టి నీకు జన్మ లభిస్తుంది. రజోగుణం, తమోగుణం, సత్వగుణం, ఈ మూడు గుణాలలో నువ్వు ఏ గుణంలో లక్షణాలలో జీవితంలో ఉన్నావో, ఆచరిస్తున్నావో ఆ గుణాలతోటి మళ్ళీ నీకు జన్మ లభిస్తుంది. ఇది కూడా ఉంది. మనం ఎవరి వాళ్ళకి వివేచన ఉంటుంది. నేను ఏ జన్మలో ఇప్పుడు ఏం చేస్తున్నా, నేను సత్వగుణంలో ఉన్నా కానీ నేను సాధన చేస్తున్నానా, సేవ చేస్తున్నానా, గురువచన పాలన చేస్తున్నానా? గురువచన పాలన మెయిన్. మనం గురువు అక్కడ దాకా తీసుకెళ్తాడు. దీనికి చదువు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు, ఏది అవసరం లేదు, కానీ మన మనస్సే అవసరం ఉంటుంది. ఈ జన్మలోనే జీవన్ముక్తి పొందాలి. దేహ దృష్టి కానీ, మనోదృష్టి కానీ, ఆత్మదృష్టి మనుషులను చూచేవాడు సర్వభూతములను సమంగా వీక్షింపగలగను. ఇప్పుడే చెప్పిన నేను, ఆత్మదృష్టి, ఆత్మప్రేమి వాళ్ళు ఏం చేస్తారు, ప్రాణులను అందరినీ చూసేటప్పుడు వాళ్ళ ఆత్మ మనం మొక్కితే బాబా మొక్కుతుంది, ఇట్లా అంటుండే. ఇక్కడ ఆత్మ ఉంది, ఇక్కడ మొక్కుతుండే బాబా. మన తల పైన మనం బాబా పాదాలను మొక్కితే మన తల బాబా ఇట్లా మొక్కుతుండే, ఆత్మను దర్శిస్తుండే.
ఈ ఆత్మ ఎప్పటి నుండి ఉంది, ఎన్ని గుణాలతో ఉంది, ఎంత బాధలతో ఉంది, ఎన్ని సంకటాలతో ఉంది, వీళ్ళు ఎక్కడి వరకు వెళ్తారు, మళ్ళీ ఏమున్నది కానీ తెలుసు కానీ చెప్పారు. మళ్ళా జన్మలో ఎట్లా ఉంటుందో కూడా వాళ్ళకి తెలుసు. మనది తెలుసు. బాబా ఒక్కొక్కసారి చెప్తుంది, కానీ మనకు తెలియదు. ఒక్కొక్కసారి మంచిగా మూడ్ మంచిగా ఉంటే చెప్తుంది. ఈ విషయం కూడా ఒకసారి ఈ గ్రంథాలన్నీ ఇచ్చినాయి. గురు పౌర్ణమి రోజు 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 10 గ్రంథాలు రాయడం వస్తే తీసుకుపోయి ఇగో ఇట్లా కట్టి తల మీద పెట్టుకొని గురు పౌర్ణమి గురు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ గ్రంథాలు సమాధి మందిర్లో పోయి బాబా చేతిస్తే బాబా కూర్చున్న సంధి సాయంత్రం వరకు అక్కడనే నిలబెట్టినా. ఎంత సంతోషము అంటే అసలు అక్కడ ఎవరు ఉండలేరట. దాదాపు బాబా ఏమనంటే కుछ भी नहीं हो रहा బాబాయ్, ఏమనిపిస్తుంది నాకు సంతోషం ఆనందంగా ఉంది. అసలు ఈడ ఎవరు గంట వరకు కూడా ఉండలేరు అన్నాడు సమాధి మందిరంలో. మళ్ళీ చెప్పిండు ఇంకొకటి, నువ్వు మళ్ళీ ఉంటావు, మళ్ళీ గురువు దగ్గరనే ఉంటావు. 4 గంటలకు బాగా ఏడుపు వస్తుంది నాకు. అందరు వెళ్ళిండ్రు, బాబా నాకు జ్వరం వచ్చింది, నేను వెళ్ళలేదు. 4 గంటలకు 3 గంటలకు ధ్యానంలో లేచి కూర్చున్నా ఈ పూజ రూమ్లో. ఏ అసలు నా శరీరం ఉందా లేదా పెరిగిపోతున్నా, కొండలాగా అవుతున్నది, పర్వతంలాగా అయిపోతున్నది మొత్తం. అసలు నేను లేనే లేను అక్కడ. మొత్తం ఒక శంకరుడు పెద్ద పర్వతంలో కూర్చున్నాడు చూడు, అట్లా శరీరం పెరిగిపోతున్నది మొత్తం. అరే ఇదేంటి ఇంతగానం పెరిగిపోతున్నది, అంతగానం పెరిగిపోతున్నది, ఒక వర్ణనాతీతమైన అనుభూతి అది. ఒక్క గంట గంటన్నర వరకు అస్సలు లేస్తే చెప్పు నేను మళ్ళీ దాంట్లోకి వెళ్ళి దిగి వచ్చా అంటే అదొక మళ్ళీ మామూలు స్థితికి వచ్చేసిన. అందులో కూర్చోబెట్టేసిండు కదా ఇక కైలాస పెట్టింలో కూర్చోబెట్టేసిండు ఇక ఆ పర్వతంలో. కైలాసం అంటే ఇది, అందులో తీసుకుపోయి కూర్చోబెట్టేసిండు. ఇగో చూడు, నువ్వు రాలేదని బాధపడుతున్నావు కదా, ఇగో కూర్చో ఇక. అది ఎవరు అనుభవాలు చేపిస్తారు చెప్పు? శివుడే కదా. కైలాసం అంటే శివుడి స్థానం, అది అక్కడ కూర్చోబెట్టిండు. అటువంటి అనుభవాలు వర్ణనాతీతం, గ్రంథాలలో ఉన్నాయి, వాళ్ళు పొందినారు. అవి ఒక్కొక్కటి పొందగలగాలి అంత స్థితి. అప్పుడు రావణుని ముందట ఆంజనేయుడు పెద్ద పర్వతం అయిపోతాడు చూడు, పెద్ద పెరిగిపోతుంది శరీరం. అలా అలా అయింది.